హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, YCP lo విషాదం, వైసీపీ నేత బైరెడ్డి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. బైరెడ్డి సిద్ధార్థరెడ్డిని అరెస్ట్ అయ్యాడు. వైసీపీ నేత బైరెడ్డి సిద్ధార్థరెడ్డిని అరెస్టు చేశారు బ్రాహ్మణ కొట్కూరు పోలీసులు. నందికొట్కూరు బంద్ పాటిస్తున్నాయి విద్యార్థి సంఘాలు. ఈ సందర్భంగా నంద్యాలలోని ముచ్చుమర్రి బాలిక అత్యాచారాన్ని నిరసిస్తూ విద్యాసంస్థల బంద్కు పిలుపునిచ్చాయి విద్యార్థి సంఘాలు. ఇక ఈ బంద్ మద్దతిచ్చాయి ప్రైవేట్ పాఠశాలలు, కాలేజీ యాజమాన్యాలు ప్రభుత్వ పాఠశాలలను బంద్ చేయించాయి విద్యార్థి సంఘ నాయకులు. బాలిక పాఠశాల నుంచి పటేల్ సెంటర్ వరకు విద్యార్థులతో ర్యాలీ చేశారు. పటేల్ సెంటర్లో మానవ మృగాలను శిక్షించాలని ధర్నా చేశారు విద్యార్థులు. అయితే నంద్యాల జిల్లా పగిడ్యాల మండలం కొత్త ముచ్చుమర్రిలో చిన్నారి వాసంతి కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు వెళ్తున్న వైసీపీ నేత బైరెడ్డి సిద్ధార్థరెడ్డిని అదుపులోకి తీసుకున్నారు బ్రాహ్మణ కొట్కూరు పోలీసులు. దీంతో అక్కడ ఉద్రిక్తత పరిస్థితి నెలకొన్నాయి. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.